నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి, మరోవైపు ఇండియా కూటమి ఏ విధంగా బీజేపీని ఎదుర్కొంటుందనే చర్చ ప్రధానంగా ఉన్నటువంటి సమయంలో ఇక నెక్స్ట్ గాంధీ కుటుంబం ఎక్కడి నుంచి పోటీ చేస్తున్న అంశం ఆ దిశగానే ఇవాళ చాలామంది చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇటీవల కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు మరోవైపు అధినేత్రిగా ఉన్నటువంటి సోనియా గాంధీ తాను లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని రాజ్యసభ ద్వారా పార్లమెంటుకి ఎన్నుకున్నటువంటి విషయం కూడా ప్రకటించినప్పటి నుంచి కూడా ప్రియాంక గాంధీ రాయ్‌బరేలీ నుంచి పోటీ చేసే అవకాశం ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇవాళ ప్రియాంక గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్న చర్చ ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాల్లో ఉంది. అయితే ప్రియాంక గాంధీ తాను రాయ్‌బరేలీ నుంచి పోటీ చేస్తున్నట్టు కూడా ఇంకా స్పష్టం చేయలేదు అనే అంశం కూడా ఇవాళ వెలుగులోకి వస్తుంది. తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇటీవల ప్రియాంక సన్నిహితులు ఆమెను కలిసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాలా వద్దా అని అడిగినటువంటి సందర్భంగా ఆమె వారితో వద్దని చెప్పినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఎటువంటి సూచనలు కూడా చేయనటువంటి నేపథ్యం. సో ఇక మరోవైపు all India Congress committee AICC ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ యూపీలో తన సోదరుడు రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభించినటువంటి సందర్భంలో కూడా ఆమె హాజరు కాకపోవడం అనే అంశం కూడా ఇవాళ ఈ నేపథ్యంలో చర్చించుకోవాల్సినటువంటి అంశం. సో ఇక పెద్ద ఎత్తున స్వాతంత్రం అనంతరం 1952 నుంచి జరిగినటువంటి తొలి ఎన్నికల్లో గాంధీ కుటుంబ సభ్యులైనటువంటి ఫిరోజ్ గాంధీ రాయ్‌బరేలీ నుంచి పోటీ చేశారు. ఆయన నెహ్రూ కుటుంబానికి అల్లుడు, ఇందిరాగాంధీ కూడా భర్త కావడంతో ఎన్నికల్లో సునాయాసంగా కూడా విజయం సాధించినటువంటి నేపథ్యం అప్పట్లో. సో తదుపరి ఎన్నికల్లో కూడా రాయ్‌బరేలీ నుంచి ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అట్లాగే గాంధీ కుటుంబానికి కూడా ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఆ తర్వాత కూడా జరిగినటువంటి గాంధీ కుటుంబకులే ఈ సీటు పైన ఆధిపత్యం కొనసాగిస్తూ వచ్చారు. గత ఎన్నికల్లో కూడా ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ దాదాపుగా తుడిచిపెట్టుకుపోయిందని చెప్పాలి. సో ఇక రాయ్‌బరేలీ సీట్ను మాత్రమే గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సోనియా గాంధీ లోక్సభ స్థానం నుంచి తప్పుకోవడం, ప్రియాంక గాంధీ కూడా కొంత విముఖత చూపడం చూస్తుంటే గాంధీ కుటుంబం అమేథీ తరహాలో రాయ్‌బరేలీ వదిలి వెళ్లే అవకాశం ఉందనేది వాళ్ళ విశ్లేషకుల నుంచి కూడా అంచనాలు వినిపిస్తున్నాయి. సో మొత్తంగా ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబానికి కంచుకోటలుగా ఉన్నాయో వాటి నుంచి ఇవాళ గాంధీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా కొంత దూరంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. సో ఎందుకు ఇవాళ ప్రియాంక గాంధీ అక్కడ అనాసక్తి చూపిస్తున్నారు అనేది ప్రధానంగా ఇవాళ ప్రజల ముందున్నటువంటి ప్రశ్న. అంటే గెలుపుకు భయపడుతున్నారా, లేదంటే వేవ్ ఇంకా అంత క్రియేట్ కాలేదా, లేకుంటే ఆ కుటుంబీకులకు ఆ కంచుకోట ఆ నియోజకవర్గం ప్రజలేమన్నా కొంత ఒకవేళ నిలబడినా గెలిపించే అవకాశం ఉంటుందా లేదా, లేకుంటే బీజేపీ హవా కొనసాగుతుందా, అసలు ప్రియాంక గాంధీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా? ఎందుకంటే ఇవాళ ప్రియాంక గాంధీని తెలంగాణ నుంచి కూడా పోటీ చేయించాలనే ఒక ఉద్దేశంతో పెద్ద ఎత్తున పిఎస్సీ సమావేశాలు నిర్వహించి సోనియా నిలబడమన్నారు, లేదంటే కనుక ప్రియాంకకు కూడా అవకాశం ఇమ్మని కూడా ఇక్కడ స్థానిక పిసిసి నేతలు కూడా కోరారు. సో ఇవాళ ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే రాయ్‌బరేలీలో మాత్రం ఇప్పటిదాకైతే ప్రచారం సంబంధించినటువంటి అంశాలు, మరోవైపు కొంత గ్రౌండ్ వర్క్ కూడా చేయొద్దు అని కూడా కొంత ఇండైరెక్ట్గా హింట్స్ ఇచ్చినటువంటి క్రమంలో ఆమె పోటీ ఎక్కడ చేస్తుందనేది ప్రధానంగా ఇవాళ ప్రజల ముందున్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. సో ఇక ఇవాళ హైదరాబాద్ కూడా ప్రియాంక గాంధీ వచ్చి 2 గ్యారంటీలు ప్రారంభిస్తున్నారు. మరోవైపు ఆమె కాంగ్రెస్ పార్టీలో కూడా కొంత యాక్టివ్ రోలే ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి పోటీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఉంటుందా ఉండదా, లేకుంటే చేస్తే ఎక్కడి నుంచి చేస్తారు? ఎందుకంటే ఓవైపు సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్ళటం, మరోవైపు రాహుల్ గాంధీ వయనాడులోనే పోటీ చేస్తారా లేదనేది కూడా కొంత డౌట్ వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భంగా మరి ఇప్పుడు ప్రియాంక గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ప్రధానంగా ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. సో ప్రియాంక గాంధీ రాయ్‌బరేలీ కాదనుకొని ఎక్కడి నుంచి పోటీ చేస్తారో, ఆమె ఎందుకు రాయ్‌బరేలీ నుంచి అనాసక్తిగా చూపిస్తున్నారో మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.